Hello friends, welcome back to our channel. మారుతున్న కాలంతో పాటు వ్యాపార రంగం గురించి ప్రజల ఆలోచనలు కూడా మారుతున్నాయి. ఈ రోజుల్లో ప్రజలు ఉద్యోగం చేయడం కంటే సొంతంగా వ్యాపారం చేయడానికి ఇష్టపడుతున్నారు. అలాంటి వారు సెలూన్ వ్యాపారాన్ని ప్రారంభించడం ద్వారా ప్రతి నెల లక్షలు గడిస్తున్నారు. ఈరోజు మేము మీకు సమాచారం ఇవ్వబోతున్న వ్యాపారం పేరు సెలూన్ బిజినెస్. సామాన్య ప్రజల జీవితంలో సెలూన్ చాలా ముఖ్యమైన ప్రదేశం, అవసరమైన ప్రదేశం. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడం ద్వారా మీరు ప్రతి నెల లక్షల నుంచి కోట్లలో సంపాదించవచ్చు. సెలూన్లో కటింగ్తో పాటు చర్మ సౌందర్యానికి సంబంధించిన సేవలు అందిస్తారు. ప్రస్తుతం యూత్లో ప్రత్యేకమైన బ్యూటీ అండ్ వెల్నెస్ పార్లర్ల క్రేజ్ రోజు రోజుకు పెరుగుతోంది. మంచి ప్రదేశం, డిమాండ్ను పరిగణలోకి తీసుకుని మీరు మీ నగరంలో యూనిసెక్స్ సెలూన్ను తెరవచ్చు. సెలూన్ తెరవడానికి మీరు భారీగా పెట్టుబడి పెట్టాలి. అన్నింటిలో మొదటిది, మీరు మంచి స్థలాన్ని ఎంచుకోవాలి. అది సెలూన్కు సూటబుల్ అవుతుందో లేదో చూడాలి. ఇంకా దీనికోసం మీకు గొప్ప ఇంటీరియర్ అవసరమవుతుంది. దీంతో పాటు అతను మీ సెలూన్లోని కస్టమర్లకు అద్భుతమైన సౌకర్యాలు అందించడానికి ఈ వ్యాపారం కోసం శిక్షణ తీసుకోవాల్సి ఉంటుంది. సెలూన్లో ఈ రంగంలో కొన్నేళ్లుగా పనిచేస్తున్న వారిని మీ దగ్గర నియమించుకోవచ్చు. మీరు ఈ వ్యాపారాన్ని పెద్ద ఎత్తున ప్రారంభించి మంచి మార్కెటింగ్ చేస్తే యాభై లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఇంకా రాబడి కూడా పెరుగుతుంది. అదే సమయంలో రుణం తీసుకుని కూడా ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. ఇలా సెలూన్ బిజినెస్తో ప్రతి నెల లక్షల్లో సంపాదించవచ్చు. సెలూన్ షాపులు పెరిగి వ్యాపారం వేగంగా పుంజుకుంటే అన్ని ఖర్చులు పోను ఐదు నుంచి ఆరు లక్షల వరకు సంపాదించవచ్చు. ఇదిలా ఉంటే గ్రామీణ ప్రాంతాల్లోని నిరుద్యోగ మహిళలు, బాలికలకు ఎప్పటికప్పుడు వివిధ ట్రేడ్లలో శిక్షణ ఇచ్చి వారిని స్వావలంబనగా తీర్చిదిద్దుతోంది ఓ సంస్థ. బరోడా స్వరోజ్గర్ వికాస్ సంస్థాన్ నియమాత్పూర్ తరపున సుమిత్ శుక్లా దీని నిర్వాహకులుగా ఉన్నారు. ఈ విషయంలో సంస్థ ద్వారా ముప్పై రోజులు బ్యూటీషియన్ శిక్షణ ఇస్తారు. శిక్షణ కోసం నమోదు ప్రక్రియ ప్రారంభమైంది. ఈ సంస్థ నుంచి శిక్షణ పొందుతున్న మహిళలు మరియు బాలికలకు బోర్డింగ్, ఆహారం, వసతి ఏర్పాట్లు సంస్థ ద్వారా చేయబడుతుంది. భారత ప్రభుత్వ గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ సూచనలను అనుసరించి సంస్థ ఈ శిక్షణ అందిస్తోంది. మీరు కూడా శిక్షణ తీసుకోవాలనుకుంటే ముందుగా నమోదు చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ కోసం తప్పనిసరిగా నాలుగు passport size photographs, Aadhaar card, అలాగే రేషన్ కార్డ్ మరియు గ్రూప్ పాస్బుక్ తీసుకురావాలి. ఆసక్తి గల స్త్రీలు మరియు పురుషులు బరోడా స్వయం ఉపాధి అభివృద్ధి సంస్థ నియామత్పూర్ను సందర్శించి నమోదు చేసుకోవచ్చు. ముప్పై రోజుల పాటు సాగే ఈ శిక్షణ కోసం ముప్పై ఐదు మంది మహిళలు మరియు బాలికలతో కూడిన బ్యాచ్ శిక్షణ పొందుతోంది. ఫస్ట్ కమ్ ఫస్ట్ ఫెయిర్ పథకం కింద ఈ శిక్షణ అందించబడుతోంది. అధ్యాపకులు సుమిత్ శుక్లా మాట్లాడుతూ మహిళలు మరియు బాలికల సంఖ్య ఎక్కువగా ఉంటే తదుపరి బ్యాచ్లో వారికి మళ్లీ శిక్షణ ఇవ్వబడుతుంది. అలాగే ముప్పై రోజుల శిక్షణ అనంతరం ఇన్స్టిట్యూట్ ద్వారా డిప్లొమా ఇవ్వనున్నట్లు సంస్థ అధ్యాపకులు సుమిత్ శుక్లా తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.